రాష్ట్ర చరిత్రలోనే వ్యవసాయానికి ప్రత్యేకమైనటువంటి బడ్జెట్ రూపకల్పన చేసి ప్రవేశపెట్టినటువంటి ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ప్రభుత్వానికి దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే అన్నదాతల పట్ల ప్రత్యేకమైనటువంటి చొరవ కానీ శ్రద్ధ కానీ కలిగి ఉన్నటువంటి నాయకత్వం ఏదంటే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వానికి అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. వినూత్నంగా ఎప్పటికప్పుడు అసలు ఇన్పుట్ సబ్సిడీ అనేది ఈ రోజున రైతాంగం ఆలోచన చేస్తుంది. ఎవరైనా డిమాండ్ చేస్తున్నారు కమ్యూనిస్టులు అంటే ఇన్పుట్ సబ్సిడీకి ఆద్యుడు ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు అనేది వాస్తవం మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నారు. ఈ రోజున ఇన్సూరెన్స్ విధానానికి శ్రీకారం చుట్టింది తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అనేది వాస్తవం మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నారు. ఇన్ని రకాలుగా రైతాంగాన్ని ఆదుకోవాలా, ఈ రాష్ట్రానికి వెన్నెముకగా నిలబడేటువంటి రైతన్నని నిరంతరం కాపాడుకోవాలనే ఆలోచనతోనే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎప్పుడు పనిచేస్తుంది. కానీ రైతన్నను విస్మరించినటువంటి పరిస్థితులు ఎప్పుడూ లేదనేది వాస్తవమని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఈ రోజున ఏదైతే వర్షాలు మామూలుగా చంద్రబాబు నాయుడు గారు వస్తే వర్షాలు పడవని చెప్పేసి అబద్ధాలు ప్రచారం చేసి కూడా ఎన్నికలు చేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఎండాకాలమే తెలియలే ఈసారి, వాస్తవమా కాదమ్మా? ముందుగానే వర్షాలు వచ్చినాయి, వాస్తవమా కాదా? వర్షాలు కూడా సకాలంలో వచ్చేసి అసలు జనాలకు కూడా ఇబ్బంది లేనటువంటి పరిస్థితుల్లో రైతన్న ముందుగానే మేల్కొనేటువంటి పరిస్థితుల్లోనే వర్షాలు కూడా కురిసినటువంటి పరిస్థితులను చూసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు సుభిక్షమైనటువంటి పరిపాలన అందిస్తున్నారనేది వాతావరణము, ప్రకృతి, వరుణదేవుడు కూడా చెప్పకనే చెప్తున్నాడు అనేది వాస్తవం అని చెప్పేసి కూడా సాక్షి వాళ్ళకి తెలియజెప్తా ఉన్నాను. మామూలుగా పాపం రాజశేఖర రెడ్డి నడుస్తా అంటే గడ్డి మొలిచేటట్టు విజువల్స్ చేసుకుంటాను గ్రాఫిక్స్. ఈసారి అయితే నిజంగానే తొలకరి మొదలయ్యేసి బాగా చెట్టు కింద పచ్చ ఉంది జిలాన్ భాయ్, పచ్చ ఎండాకాలంలో హర్యాలే కోట భరోసా అంటే ఇన్ని రకాలుగా కుతంత్రాలు కుట్రలు చేసేటువంటి ఆలోచనతోనే రాజకీయాలు చేయాలనుకునేటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఒకసారి ఆలోచన చేసుకోండి, ఆయన ఆలోచన ఒకసారి ఆలోచన చేసుకోండి. నిరంతరము ప్రజాశ్రేయస్సు, రాష్ట్ర అభివృద్ధిని కాంక్షించేటువంటి చంద్రబాబు నాయుడు గారి ఆలోచనని, విచక్షణని, నాయకత్వ లక్షణాల్ని, ప్రజల పట్ల ఆయనకున్నటువంటి ప్రేమానురాగాల్ని, బాధ్యతని మీరందరూ అర్థం చేసుకోమని చెప్పేసి కోరుకుంటూ, ఈరోజు మెకనైజేషన్ డ్రోన్ అనేది పరిపరి విధాలా ఉపయోగపెట్టుకునేటువంటి పరిస్థితి. మామూలుగా కొన్ని విదేశాల్లో అయితే మందులు డెలివరీ ఇవ్వడానికి పోతాయి, కొన్ని హోటల్ నుంచి ఫుడ్ డెలివరీ ఇవ్వడానికి పోతాయి, బాంబులు వేయడానికి పనికొస్తాయి, యుద్ధాలు చేయడానికి పనికొస్తాయి. అంతే స్థాయిలో రైతన్నని ఆదుకోవడానికి కూడా పనికొస్తాయని ఆలోచన చేసి దాన్ని ప్రవేశపెట్టినటువంటి ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి దక్కుతుందని చెప్పేసి కూడా తెలియజెప్తూ, ఈ రోజున రైతాంగం ఒక నమ్మకంతో ఉంది. మీకు అన్నదాత సుఖీభవ కూడా వేరుశనక్కాయలు మీ ఇంటికి చేరి మీరు ఒలుచుకొని విత్తనాలు వేసే టయానికి ఆ డబ్బులు కూడా మీ అకౌంట్లో ఉంటాయని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ, మరొకసారి ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా అభినందనలు, శుభాభినందనలు తెలుపుకుంటూ, ఎవరైతే సోదరుడు వేణుగోపాల్ ఉన్నాడో ఆయన కూడా ఒక మంచి అవకాశం ఇచ్చినారు. యువతను ఆదుకోవాలనే ఆలోచన కూడా ఈ ప్రభుత్వానికి ఉందని చెప్పకనే చెబుతూ, ఒక రోజుకు 5,000 రూపాయలు సంపాదించుకునేటువంటి వెసులుబాటు కల్పిస్తూ, అది కూడా 8 లక్షల రూపాయల సబ్సిడీతో పనిముట్లు అందజేసి 5,000 రూపాయలు సంపాదించేటువంటి అవకాశాన్ని, వెసులుబాటుని యువతకు అందించాలనే ఆలోచనతో ముందుకు పోతున్నటువంటి ఈ పథకం మనందరికీ, రైతన్నలందరికీ కూడా ఉపయోగపడుతుందని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరొకసారి మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.